అందరికీ నమస్కారం. ఈరోజు మనం స్వాతంత్ర దినోత్సవం పండుగ జరుపుకుంటూ ఉన్నాం. ముందుగా మీ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మన భారత స్వాతంత్రోద్యమ చరిత్ర క్లుప్తంగా మీకు వివరించాలన్నటువంటి ఉద్దేశంతో చేసినటువంటి వీడియో ఇది. భారత జాతీయ కాంగ్రెస్ పుట్టుక అలనాటి బ్రిటిష్ వైస్రాయ్ లార్డ్ డిఫరెన్ ఆశీస్సులతోనే జరిగిందనాలి. ఆ మాటకొస్తే భారతీయ జాతీయవాదానికి పెంపకపు తల్లిదండ్రులు ఆనాటి బ్రిటిష్ వారే అనాలి. అది మరో రకమైనటువంటి బ్రిటిష్ వారి విభజించి పాలించే విధానం. తమ పాలనలో సంభవిస్తున్నటువంటి పరిణామాలను, సంక్షోభాన్ని సరిగ్గా పసిగట్టడంలో కొంత విఫలమయ్యారు ఆనాటి బ్రిటిష్ పాలకులు. స్వతంత్రం సంపాదించేందుకు, ఆంగ్లేయుల పాలన నుంచి విముక్తి పొందేందుకు తమ ఆశీస్సులతోనే ఆవిర్భవించిన కాంగ్రెస్ పార్టీ ముసుగులో భారత జాతీయ ఉద్యమం వెళ్లాలనుకుంటున్న సంగతి అర్థం చేసుకోవడంలో ఆలస్యం చేశారు. కాంగ్రెస్ ఆవిర్భావపు తొలినాళ్లలో ఏటేటా సమావేశాలు నిర్వహించి కీలక సమస్యలను చర్చించి ప్రభుత్వానికి అస్సలు సిసలైనటువంటి డిమాండ్లను సమర్పించడానికి మాత్రమే ఆ రోజు ఉద్యమం పరిమితమైంది. సుమారు 20 సంవత్సరాల వరకు మోడరేట్లుగా పిలువబడే మితవాద భావాల నాయకులు పార్టీని, పార్టీ కార్యకలాపాలను ప్రభావితం చేశారు ఆ రోజుల్లో. భారతీయ రక్తం తమలో అణువణువున ప్రవహించినప్పటికీ భావాల పరంగా, తెలివితేటల పరంగా, ఉద్దేశాల పరంగా బ్రిటిష్ వారి పద్ధతులను పూర్తిగా వ్యతిరేకించే దశకు అలనాటి మోడరేట్లు చేరుకోలేదప్పటికీ. బ్రిటిష్ పాలకులు న్యాయంగా, ధర్మంగా వ్యవహరిస్తున్నారని కూడా అప్పట్లో ఆ మోడరేట్ల వారి నమ్మకం. భారతీయులందరినీ ఒక తాటిపైకి తెచ్చి ఉమ్మడి రాజకీయ కార్యాచరణ పథకాన్ని రూపొందించి తద్వారా తమ డిమాండ్లను నెరవేర్చుకోగల మన్న నమ్మకం ఉండేది.
ఈ మాళవికలకు, ఈ ఎవరైతే మనం మోడరేట్లు అనుకుంటున్నామో వారికి. బ్రిటిష్ ప్రభుత్వ పోకడలను ఆ ధోరణిలోనే విమర్శించేవారు. అవసరం అన్నప్పుడు మాత్రమే తీవ్రంగా వ్యతిరేకించేవారు. భావ స్వాతంత్ర్యాన్ని, పత్రికా స్వాతంత్ర్యానికి భంగం కలిగినప్పుడు జరిపినటువంటి పోరాటంలో తిలక్ గారి లాంటి నాయకులను నిర్బంధంలోకి తీసుకుంది ఆ బ్రిటిష్ ప్రభుత్వం. మోడరేట్ల ప్రభావం క్రమేపీ క్షీణించి మిలిటెంట్ భావాల వారి పలుకుబడి పెరగడంతో పార్టీలో తీవ్రవాదుల ప్రాబల్యం మొదలైంది. అది కూడా ఒక విధంగా బ్రిటిష్ వారి విభజించి పాలించే విధానానికి అనుకూలంగానే కనిపించింది ఆనాటి ఆ బ్రిటిష్ పాలకులకి. లార్డ్ కర్జన్ బెంగాల్ విభజన నిర్ణయాన్ని నిరసిస్తూ భారతీయ యువత కాంగ్రెస్ మిలిటెంట్ రాజకీయాల పట్ల ఆకర్షితులై బ్రిటిష్ వస్తువుల బహిష్కరణ నినాదంతో స్వదేశీ ఉద్యమం చేపట్టింది. అరబిందో, తిలక్, బిపిన్ పాల్ సహాయ నిరాకరణకు ఇచ్చిన పిలుపే భవిష్యత్తులో మహాత్మా గాంధీ గారు పెద్ద ఎత్తున చేపట్టారు. మిలిటెంట్లకు మోడరేట్లకు ప్రచ్ఛన్న యుద్ధం మొదలైంది. అరాకొర సంస్కరణలకు బదులు పూర్ణ స్వరాజ్యం, స్వపరిపాలనాధికారం కావాలంటూ బాలగంగాధర్ తిలక్ గారు ఇతర అతివాద నాయకుల నినాదం లేవనెత్తటాలు, అదేవిధంగా 1907వ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీలో చీలికొచ్చి మోడరేట్లు అతివాదులుగా విడిపోవడం, ఇలా మోడరేట్లను తమ వైపు తిప్పుకునే ప్రయత్నంలో భాగంగా అతివాదులపై మరిన్ని ఆంక్షలు విధించసాగారు ఆనాటి బ్రిటిష్ పాలకులు. విభజించి పాలించే దిశగా మరో అడుగు వేసింది ఆ ప్రభుత్వం. ఒక దశలో భారత జాతీయ కాంగ్రెస్ అన్న పేరును ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితులు ఆ రోజు తలెత్తాయి. మోడరేట్లు కన్వెన్షన్ తిలక్ ప్రభుత్వాలను పార్టీ నుంచి బహిష్కరించింది. వారంతా నేషనలిస్ట్ పార్టీ పేరుతో ఒకచోట సమావేశమయ్యారు. ఇంత జరిగిన ఇరుపక్షాలు భారత జాతీయ కాంగ్రెస్ సిద్ధాంతాలకు కట్టుబడి ఉండాలనే నిర్ణయంలో ఒకే విధంగా మాట్లాడారు. ఏనాటికైనా ఐక్య కాంగ్రెస్ సమావేశాలు జరుగుతాయని ఆశాభావం ఇరుపక్షాల వాళ్ళు వెలిబుచ్చారు. అది అప్పటి వారి కమిట్మెంట్ అంట. తిలక్ గారు కారాగార శిక్ష పూర్తి చేసుకుని విడుదలై వచ్చేటప్పటికి మోడరేట్లకు అనుచరులు లేకుండా పోయారు ఆ రోజు. భారత రాజకీయాల్లో మహాత్మా గాంధీ గారు ప్రవేశించిన తర్వాత స్వాతంత్రోద్యమపు రూపురేఖల్లో, భారత జాతీయ కాంగ్రెస్ నడవడిలో ఆయన ప్రభావం బాగా పడింది. ప్రథమ ప్రపంచ సంగ్రామం ముగిసిన పిదప బ్రిటిష్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రౌలట్ చట్టానికి వ్యతిరేకంగా మొట్టమొదటిసారి భారతీయ స్థాయిలో, అంటే జాతీయ స్థాయిలో సత్యాగ్రహం ఉద్యమానికి పిలుపునిచ్చారు ఆ రోజు గాంధీ గారు. ఏప్రిల్ 12వ తారీఖు 1919వ సంవత్సరం నాటి జలియన్ వాలాబాగ్ మారణహోమం దరిమిలా పంజాబ్లో విధించినటువంటి మార్షల్లా గాంధీని కలిచివేసింది. తిలక్ లాంటి నాయకులను కాదని ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు బ్రిటిష్ ప్రభుత్వానికి తాను అందించినటువంటి సహకారానికి చింతించారు. తన నమ్మకాన్ని వమ్ము చేసినటువంటి బ్రిటిష్ వారిపై సమరభేరి మోగించారు. సహాయ నిరాకరణ ఉద్యమానికి పిలుపునిచ్చారు. సెప్టెంబర్ 1920 సంవత్సరంలో కలకత్తాలో నిర్వహించినటువంటి ప్రత్యేక కాంగ్రెస్ సమావేశాల్లో లాలా లజపతి రాయ్ గారు, చిత్తరంజన్ గారు, అది చిత్తరంజన్ దాస్ గారు లాంటి నాయకులు వ్యతిరేకించినప్పటికీ ఉద్యమం జరపాలన్న తీర్మానానికి పెద్ద సంఖ్యలో మద్దతు లభించింది ఆ రోజు. మోతీలాల్ నెహ్రూ గాంధీ పక్షం వహించారు. దరిమిలా జరిగినటువంటి నాగపూర్ కాంగ్రెస్ సమావేశాల నుంచి గాంధీ గారు తిరుగులేనిటువంటి నాయకుడయ్యారు. సహాయ నిరాకరణ ఉద్యమంలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొనడం, విద్యార్థులు చదువు మానడం, అదేవిధంగా సుమారు 40 లక్షలకు పైగా స్వచ్ఛంద సేవలను కాంగ్రెస్ పార్టీ నమోదు చేయడం, 20,000కు పైగా చరకాలను తయారు చేయించడం జరిగాయి. కనీవిని రీతిలో ప్రభుత్వ దమనకాండ ఆరంభమై ఎంతోమంది నిర్బంధంలోకి తీసుకుంది.
డిసెంబర్ 1921వ సంవత్సరంలో భారతదేశాన్ని సందర్శించినటువంటి వేల్స్ యువరాజు పర్యటన నిరసనల మధ్య జరిగింది ఆ రోజు. ఆంగ్లేయులకు వాస్తవాలు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి శాసనోల్లంఘనం ఒకటే సరైన మార్గమని ఆ రోజు గాంధీ గారు నిర్ణయించుకున్నారు. ఉద్యమానికి నాంది పలికారు ఆయన. చౌరీ చౌరా సంఘటన 25 మంది పోలీసుల మరణానికి ఆ రోజు దారితీసింది. సహాయ నిరాకరణకు ఏకపక్షంగా స్వస్తి చెప్పారు గాంధీ గారు. అయినా అరెస్టు కాక తప్పలేదు. జరిగిన దుర్ఘటనకు తానే బాధ్యుడునని, తనను వదిలేస్తే అలాంటి సంఘటనలే పునరావృతమవుతాయి అని చెప్పినటువంటి గాంధీకి ఆ రోజు 6 ఏళ్ల జైలు శిక్ష విధించారు ఆనాటి బ్రిటిష్ న్యాయమూర్తులు. ఒక విధంగా చెప్పాలంటే భారత జాతీయ కాంగ్రెస్ విప్లవ సంస్థగా మారిందనవచ్చు అప్పట్లో. నవంబరు, డిసెంబర్ 1922వ సంవత్సరంలో జరిగినటువంటి కలకత్తా, గయా కాంగ్రెస్ సమావేశాలలో చట్టసభల్లో ప్రవేశించే విషయంలో తీవ్ర అభిప్రాయ భేదాలు వచ్చాయి. చిత్తరంజన్ దాస్ గారు, మోతీలాల్ నెహ్రూ గారు ప్రభుతులు ఒకవైపు, రాజాజీ, అన్సారీ ప్రభుతులు మరోవైపు వాదించారు. మాట నెగ్గించుకోలేనటువంటి చిత్తరంజన్ దాస్ గారు పార్టీకి రాజీనామా చేసి స్వరాజిస్ట్ పార్టీని ఆయన స్థాపించారు. మోతీలాల్ నెహ్రూ గారు ఆయన పక్షానే నిలిచారు. అయినప్పటికీ చట్టసభల వెలుపలగా జరిగే ఉద్యమాలన్నింటిలోనూ మహాత్మా గాంధీ గారి నాయకత్వాన్నే అంగీకరించింది. స్వరాజిస్ట్ పార్టీ అవసరమైతే శాసనోల్లంఘన ఉద్యమంలోనూ పాల్గొంటామని ప్రకటించింది. విభజించి పాలించే బ్రిటిష్ విధానానికి ఆ సంఘటనలతో కొంత ఊతం దొరికినా పెద్దగా ఫలితం ఆ రోజు కాని రాలేదు. తండ్రి మోతీలాల్ గారి స్థానంలో లాహోర్లో కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి జవహర్లాల్ నాయకత్వంలో డిసెంబర్ 31, 1929వ సంవత్సరంలో అర్ధరాత్రి నూతన సంవత్సరం ఆరంభమవుతుండగా పూర్ణ స్వరాజ్ నినాదంతో త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. ఇక అప్పటి నుంచి సత్యాగ్రహ శకం ఆరంభమైంది అనుకోవాలి.
ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 1930వ సంవత్సరంలో సబర్మతీ ఆశ్రమంలో అఖిల భారత కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశమై ఎప్పుడు ఎక్కడ శాసనోల్లంఘన ఉద్యమం ప్రారంభించాలోనన్న నిర్ణయాధికారం ఆ రోజు గాంధీ గారికి వదిలింది. వైస్రాయ్కి రాసినటువంటి లేఖలో ఉద్యమ ప్రణాళికను వివరించారు ఆ రోజు గాంధీజీ గారు. ఆయన ఆలోచనలు శాంతి భద్రతలకు సమస్యకు దారితీసే అవకాశం ఉన్నందున ఉద్యమానికి తమ అనుమతి నిరాకరించాడు వైస్రాయ్. రొట్టె ముక్క కావాలని మొక్కిన నాపై రాళ్లు రువ్వుతూ సమాధానం లభించింది అని వ్యాఖ్యానించారు గాంధీ గారు. మార్చి 12వ తారీఖు 1930వ సంవత్సరంన చారిత్రాత్మక దండి సత్యాగ్రహానికి నాంది పలికారు. అప్పటికింకా గాంధీని అరెస్టు చేయలేదు, కానీ వల్లభాయ్ పటేల్ లాంటి నాయకులను నిర్బంధంలోకి తీసుకున్నారు. ఏప్రిల్ 5వ తారీఖు 1930వ సంవత్సరం నాటికి దండి చేరుకుంది గాంధీ గారి బృందం. సముద్రపు ఒడ్డున పిడికెడు ఉప్పును చేతబట్టి ఉప్పు చట్టాన్ని ఉల్లంఘించామని, ఇక ముందు చట్టాన్ని ఉల్లంఘించి ప్రతి పౌరుడు తాము అనుకున్న స్థలంలో ఉప్పు తయారు చేసుకోవచ్చని పిలుపిచ్చారు. ఉప్పు కర్మాగారాలపై దాడి చేస్తామని మరో లేఖను వైస్రాయ్కు రాయడంతో గాంధీజీని అరెస్టు చేసి ఎరవాడ జైలుకు తరలించింది ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం. ఆయన స్థానాన్ని, నాయకత్వ బాధ్యతను అరెస్ట్ అయ్యేంత వరకు ఒక్కరి వెంట మరొకరు అబ్బాస్ త్యాబ్జీ, సరోజినీ నాయుడు గారు, అలాగే ఇమాన్ సాహిబ్ లాంటి వారు చేపట్టారు. వందల సంఖ్యలో అరెస్టులు జరిగాయి. దేశవ్యాప్తంగా ఉప్పు సత్యాగ్రహం కొనసాగుతుంది. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీని చట్టవిరుద్ధమైనటువంటి సంస్థగా పేర్కొంటూ మోతీలాల్ నెహ్రూను కూడా అరెస్టు చేసింది ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం. విభజించి పాలించే విధానం పాటించే బ్రిటిష్ ప్రభుత్వం గాంధీజీని ఒంటరివాడిని చేసి ఇతరులను నిర్బంధించి ఉద్యమానికి గండి కొట్టాలని తలంచింది.
చివరికి విఫలమైంది. వైస్రాయ్ గాంధీజీల మధ్య జరిగినటువంటి దీర్ఘకాల చర్యల పర్యవసానంగా గాంధీ ఇర్విన్ ఒప్పందం కుదిరింది. అమలులో ఉన్నటువంటి ఒప్పందం పూర్తిగా విఫలమైంది. ఇంగ్లాండ్లో జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైనటువంటి గాంధీజీ గారు రిక్త హస్తాలతో స్వదేశానికి తిరిగొచ్చారు. జవహర్లాల్ నెహ్రూ, ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ వంటి నాయకులను మరోసారి అరెస్టు చేసింది ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం. జనవరి 4, 1932వ సంవత్సరంన గాంధీజీతో పాటు పలువురు అగ్రశ్రేణి నాయకులను అరెస్టు చేయడంతో సహా కాంగ్రెస్ పార్టీని చట్ట వ్యతిరేక సంస్థగా నిర్ణయించింది ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం. అదేవిధంగా బ్రిటిష్ కమ్యూనల్ అవార్డుకు నిరసనగా సెప్టెంబర్ 1932వ సంవత్సరంలో గాంధీజీ గారు ఆమరణ నిరాహార దీక్షకు సిద్ధమయ్యారు. ప్రధానమంత్రి ఇచ్చినటువంటి అభయం ఆధారంగా 15 రోజుల తర్వాత దీక్ష విరమించినటువంటి గాంధీ గారు మే 1933వ సంవత్సరంలో ఆత్మ ప్రక్షాళన కొరకు, హరిజనుల హక్కుల కొరకు మరోమారు నిరాహార దీక్షకు దిగారు. అదేవిధంగా ఏప్రిల్ 1934వ సంవత్సరంలో శాసనోల్లంఘన ఉద్యమం ఆగిపోయింది. ఇంతలో రెండో ప్రపంచ యుద్ధం మొదలైంది. భారతదేశంలోని నాయకులు ఎవ్వరినీ సంప్రదించకుండానే బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కాపాడుకునేందుకు భారత సైన్యాన్ని కథన రంగంలోకి దింపింది ప్రభుత్వం. సెప్టెంబర్ 1940వ సంవత్సరంలో భావ స్వాతంత్ర్యాన్ని కాపాడాలంటూ కాంగ్రెస్ నాయకత్వం సత్యాగ్రహానికి దిగింది. మరోసారి మొదటి సత్యాగ్రహాన్ని వినోబా భావాన్ కాగా జవహర్లాల్ నెహ్రూకు 4 ఏళ్లు కారాగార శిక్ష పడింది. జూలై 14, 1942వ సంవత్సరంలో వార్దాలో సమావేశమైనటువంటి Congress working committee quit India demand చేయాలని చెప్పి తీర్మానించుకుంది. ఆగస్టు 7, 1942వ సంవత్సరంలో బాంబేలో సమావేశమైనటువంటి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ మర్నాడు ఆగస్టు 8వ తారీఖు 1942వ సంవత్సరంన జవహర్లాల్ నెహ్రూ గారు ప్రవేశపెట్టినటువంటి ప్రఖ్యాతిగాంచిన క్విట్ ఇండియా తీర్మానాన్ని ఆమోదించింది.
సర్దార్ వల్లభాయ్ పటేల్ తీర్మానాన్ని బలపరిచారు. తీర్మానంలో చివరిగా స్వతంత్ర భారతదేశం కావాలన్న వాంఛ ఉన్నప్పటికీ దానికి సామూహిక ప్రజా ఉద్యమం చేపడుతున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీకి అధికారం చేపట్టాలన్న ఉద్దేశం లేదు. అధికారం ఎప్పుడొచ్చినా కానీ అది ప్రజలకే చెందుతుంది అని పేర్కొనడం జరిగింది. కాకపోతే స్వతంత్రం వచ్చినటువంటి 40 సంవత్సరాల తరువాత అధికారం కాంగ్రెస్ పార్టీ చేతుల్లోనే ఉంది. తీర్మానం ఆమోదించినటువంటి మరుక్షణమే మాట్లాడినటువంటి గాంధీజీ గారు తాను తక్షణమే వీలుంటే ఆ రాత్రే తెల్లవారే లోపునే స్వరాజ్యం కావాలని కోరుకుంటున్నానని అన్నారు. స్వతంత్రం కంటే తక్కువైనది ఏది తనకు అంగీకారం కాదని కూడా స్పష్టం చేశారు ఆయన, మన గాంధీజీ గారు. ఆగస్టు 8, 1942వ సంవత్సరం తెల్లవారక ముందే ప్రభుత్వం వేసుకున్న పటిష్టమైనటువంటి ప్రణాళిక ప్రకారం గాంధీజీతో సహా కాంగ్రెస్ నాయకులందరినీ నిర్బంధంలోకి తీసుకొని రహస్య ప్రదేశాలకు తరలించింది ఆనాటి ప్రభుత్వం. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ సభ్యులను ఎక్కడ దొరికితే అక్కడే అరెస్ట్ చేసింది ఆనాటి ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉన్న అన్ని సంస్థలను, వ్యవస్థలను నిషేధించింది. ఖాదీ, హరిజన సంస్థల లాంటి సాంఘిక కార్యకలాపాలను కూడా నిషేధించింది. ప్రజల నుంచి కూడా అదే మోతాదులో ప్రతిఘటన ఎదురైంది. బొంబాయిలో పోలీస్ హెచ్చరికలను లక్ష్యపెట్టకుండా అరుణా ఆసిఫ్ అలీ ఝండా ఎగరవేసింది. ఒకవైపు క్విట్ ఇండియా ఉద్యమం, మరోపక్క ఆజాద్ హిందూ ఫౌజ్ ప్రభావం ఇంకో దిశగా మారుతున్న అంతర్జాతీయ పరిస్థితులు. బ్రిటన్ ప్రధాని విన్స్టన్ చర్చిల్ ఓటమి ప్రభుత్వాన్ని కలవరపరిచాయి. చర్చిల్ వారసుడు క్లెమెంట్ ఆట్లీ త్రిసభ్య క్యాబినెట్ కమిటీని నియమించి ఆ కమిటీ భారతదేశాన్ని సందర్శించనుందని ఫిబ్రవరి 19, 1946న ప్రకటించింది. కమిటీతో చర్చలకు పాకిస్తాన్ ఏర్పాటు ప్రతిపాదన కావాలన్న జిన్నా అభిప్రాయపడ్డారు. త్రిసభ్య క్యాబినెట్ మిషన్లో రాజకీయ నాయకుల చర్చలు సఫలం కాలేదు.
ఇంతలో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి బడుగు దళిత వర్గాల వ్యక్తితో కలిపి 6 హిందువులు, ముస్లిం లీగ్కు చెందినటువంటి 5 ముస్లింలు, ఒక సిక్కు, ఒక క్రిస్టియను, ఒక పార్సీ, మొత్తం 14 ఉండే మధ్యంతర ప్రభుత్వాన్ని ప్రకటించాడు వైస్రాయ్. ఆ ప్రతిపాదనకు కాంగ్రెస్ వ్యతిరేకించడంతో తాత్కాలికంగా అధికారులతో కూడినటువంటి ఆపద్ధర్మ ప్రభుత్వాన్ని ప్రకటించారు వైస్రాయ్. తదనంతరం వైస్రాయ్ ఆహ్వానం మేరకు 6 హిందువులతో, 3 ముస్లింలతో, ఒక సిక్కు, ఒక క్రిస్టియన్, ఒక పార్సీలతో జవహర్లాల్ నాయకత్వంలో ఏర్పాటైనటువంటి ప్రభుత్వం సెప్టెంబర్ 2, 1946వ సంవత్సరం నా అధికారాన్ని చేపట్టింది. అక్టోబర్ చివరి వారంలో ముస్లిం లీగ్ కూడా ప్రభుత్వంలో చేరింది. కాకపోతే షరతులతో చేరింది. అధికారం నడుపుతున్నది మంత్రివర్గ తరహా ప్రభుత్వంగా పరిగణించరాదని, అది కేవలం ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మాత్రమేనని ఆనాటి ముస్లిం లీగ్ వాదన. అదేవిధంగా 1946 సంవత్సరం నుంచి 1947 మధ్య కాలంలో రాజకీయ అనిశ్చిత స్థితికి తోడు మత ఘర్షణలు కూడా చోటు చేసుకున్నాయి. దేశవ్యాప్తంగా ఆగస్టు 16, 1946న ప్రత్యక్ష చర్య దినంగా పాటించాలని ముస్లింలకు పిలుపిచ్చింది లీగ్. కలకత్తాతో సహా పలుచోట్ల మత ఘర్షణలు తలెత్తాయి. భారీ స్థాయిలో హిందువులకు ప్రాణ నష్టం కలిగింది. నవంబర్లో గాంధీజీ నవోఖాళీకి వెళ్ళి ఆమరణ నిరాహార దీక్షకు దిగుతానని హెచ్చరించారు. మధ్యంతర ప్రభుత్వం తీసుకున్నటువంటి తక్షణ చర్యలు పరిస్థితిని కుదుటపరిచాయి. దేశ విభజన జరగాలన్న మౌంట్ బేటన్ ప్రణాళికకు కాంగ్రెస్ పార్టీ ఆమోదం తెలిపింది. గాంధీజీకి విభజన ఇష్టం లేదు, వ్యతిరేకిస్తే విప్లవం మినహా మార్గాంతరం లేదని కూడా ఆయనకి రోజు తెలుసు. అయినప్పటికీ అఖిల భారత కాంగ్రెస్ కమిటీలో పురుషోత్తం దాస్ టాండన్ మినహా ఎవరూ విభజన తీర్మానాన్ని వ్యతిరేకించలేదు. రెండు దేశాల జిన్నా వాంఛ నెరవేరనున్న తరుణంలో, స్వతంత్రం సిద్ధించనున్న తరుణంలో లక్షలాది హిందువులు, ముస్లింలు తరతరాలుగా నివసిస్తున్నటువంటి ప్రాంతాలను, అనుభవిస్తున్నటువంటి తాత ముత్తాతల ఆస్తులను వదిలి శరణార్థుల క్యాంపులో ఇతరుల దయాదాక్షిణ్యాలతో జీవించాల్సినటువంటి పరిస్థితులు కలిగాయి ఆ రోజు.
అలనాటి సంఘటనలను భరతమాత ఆత్మ సంక్షోభంగా అభివర్ణించారు జవహర్లాల్ నెహ్రూ గారు. లక్షలాది భారతీయుల ఇక్కట్లు, త్యాగాల ఫలితంగా ఆగస్ట్ 14, 15 తారీఖు అర్ధరాత్రి సమయంలో పాకిస్తాన్ భూభాగం భారతదేశం నుంచి విడిపోయిందన్న అశేష జనవాహిని మనస్తాపం మధ్య సంపూర్ణ స్వతంత్రం సిద్ధించింది మన భారతావనికి. అధికారం కాంగ్రెస్ పార్టీకే దక్కింది. 40 సంవత్సరాలు అటు కేంద్రంలోనూ ఇటు పలు రాష్ట్రాల్లోనూ ప్రభుత్వాలు దాదాపు కాంగ్రెస్ పార్టీవే. మోతీలాల్ నెహ్రూ గారు అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడిగా 3 సార్లు ఎంపికయ్యారు. ఆయన తర్వాత అధ్యక్షుడైనటువంటి జవహర్లాల్ స్వతంత్రం రాకపూర్వం 3 పర్యాయాలు, వచ్చిన తర్వాత 2 సార్లు అధ్యక్షులయ్యారు. స్వతంత్రం వచ్చినటువంటి సమయంలో ఆచార్య కృపలాని అధ్యక్షుడిగా ఉన్నారు. 1961వ సంవత్సరం నుంచి 69వ సంవత్సరం వరకు మధ్యకాలంలో నీలం సంజీవరెడ్డి గారు, అదేవిధంగా కామరాజ్ నాడార్ గారు, నిజ లింగప్పల పర్వం కొనసాగింది. 1969వ సంవత్సరంలో ఇందిరాగాంధీ శకం మొదలైంది. పార్టీ చీలిపోయి జగజ్జీవన్ రావు అధ్యక్షుడయ్యారు. కొన్నాళ్ళు ఇతరులకు అవకాశం ఇచ్చినటువంటి ఇందిరాగాంధీ గారు 1983వ సంవత్సరం నుంచి 85 వరకు స్వయంగా తానే అధ్యక్షపీఠాన్ని అధిష్ఠించింది. 1985వ సంవత్సరంలో కొడుకు రాజీవ్ గాంధీకి అధ్యక్ష వారసత్వం లభించింది. ఇక అప్పటి నుంచి హత్యకు గురయ్యే వరకు ఆయనే అధ్యక్షుడిగా ఉన్నారు. పివి కేసరిల తర్వాత ఆ పీఠాన్ని 1998లో అధిష్ఠించినటువంటి సోనియా గాంధీ గారు గత 12 సంవత్సరాలుగా మకుటం లేని మహారాణిలా ఒంటి చేతితో అధిష్టానం అంటే తానే అన్న రీతిలో వ్యవహరిస్తోంది. పార్టీలో ఏకాభిప్రాయం అంటే సోనియా గాంధీ అనే ఏక వ్యక్తి అభిప్రాయంగా కాంగ్రెస్ పరిస్థితి మారిపోయింది. పార్టీలో ఎవరికి ఎప్పుడు ప్రాధాన్యత ఉంటుందో, ఎప్పుడు ఎవరికి ఉండకుండా పోతుందో చెప్పగలరా? వారు లేనప్పుడు సుమారు 25 పర్యాయాలు పార్టీ పగ్గాలను చేజిక్కించుకుని 40 సంవత్సరాల పాటు అధ్యక్షపీఠం అధిష్ఠించింది నెహ్రూ గాంధీ కుటుంబానికి చెందినవారే.
వారే వారసత్వానికి చెందిన సోనియా గాంధీ నాయకత్వంలోని అధిష్టానం ప్రస్తుతం అవలంబిస్తున్న మాత్రం విభజించి పెత్తనం సాగించడం అనే బ్రిటిష్ పోకడలు భవిష్యత్తులో పార్టీకి ఆ పోకడలు లాభం చేకూరుస్తాయనుకోవడం పొరపాటే. డియర్ ఫ్రెండ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో ఉంటాయి. కానీ ఈరోజు మనం ఇంత మన పని మనం చేసుకుంటూ మన ఉద్యోగాల విషయాల్లో కానీ మన చదువుల విషయాల్లో కానీ ఇలా స్వతంత్రంగా వ్యవహరించుకుంటూ ఉన్నామను, స్వతంత్రంగా రోడ్డు మీద తిరగగలుగుతున్నామనంటే మన తాత ముత్తాతలు ఎంతోమంది ఎన్నో వారు చేసినటువంటి మన కోసం, అంటే దేశం కోసం ప్రాణాలు అర్పించి మనకు ఈ స్వతంత్రాన్ని మనకు అందించారు. అలాంటి ఈ స్వతంత్ర దేశంలో మనం కూడా సహోదర భావంతో, సోదర భావంతో, కుల మతాలకు అతీతంగా మన దేశం కోసం, నా దేశం నా భూమి అనే దృక్పథంతో ప్రతి ఒక్కరిని గౌరవించుకుంటూ మన దేశ చరిత్రలో వేరే వేరే ఎక్కడెక్కడో దేశాలు చెప్పుకునే స్థాయిలో మనం నిలబడే విధంగా మన దేశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని ఆశిద్దాం, ముందుకు నడుద్దాం. అందరికీ happy Independence Day. Thank you all. Thank you very much. Thank you for watching. Please subscribe my channel. Support us.